మీ పాస్పోర్ట్లు మీరు వెంటనే ఏంటి సార్ ఏమైంది ఏమైందో నీకు తెలియదా నేను మీకు ముందే చెప్పాను ఇక్కడ అమ్మాయిల జోలికి వెళ్ళకూడదని నువ్వు నందిని ప్రేమించావు అసలు నందిని ఎవరో తెలుసా టెక్సాస్ లో ఉన్న నా ఫ్రెండ్ కూతురు నా మీద నమ్మకంతో వాడు అమ్మాయి బాధ్యతను నాకు అప్పగిచ్చాడు నువ్వు నందిని ప్రేమించావు అన్న విషయం వాడికి తెలిస్తే నిన్నే కాదు నన్ను కూడా షూట్ చేసి పారేస్తాడు అందుకే మీరు ఇమ్మీడియట్ గా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి చె ఏంటి సార్ మీరు మారేది నేను నందిని లవ్ చేయడం సార్ అది పెద్ద లూజ్ మ్యూజిక్ పిచ్చింది అందుకే మా వెనకలు తిరిగింది అయినా మేము వచ్చింది డబ్బు సంపాదించండి సార్ లవ్ చేయడం కాదు

నందిని ప్రేమించావు కదా అంత ఘోరంగా మాట్లాడారు నాతో సరేరా ఆ బూచ్చుకాడికి భయపడి నాతో ఒట్టించుకున్నారు రే అది కామెడీ పీస్ రా నందిని కైలవీ చెప్పకూడదు అన్నారని నందినికి మనసులో ఆల్రెడీ నా మీద లవ్ స్టార్ట్ అయినరా అది తంత్రి చెప్పించుకుందాం అనుకున్నాను టూ డేస్ టైం తీసుకుంటే ఎనీ మూమెంట్ నందిని నాకు ఐలవ్యూ చెప్తుందని తన గురించి బూచికాడితో అలా మాడాను రా సరేరా ఇప్పుడు ఏం చేద్దాం ఇంకేం చేస్తాం నందిని నీ కోసం ప్రభా వచ్చాడు నేను లేనని చెప్పు అతను ఇండియా వెళ్ళిపోతున్నాడట అయితే ఏంటి లేనని చెప్పన్నాం పాపం తను మనల్ని ఎంత కష్టపడి సేవ్ చేశాడు లేనని చెప్పమంటావేంటి ఏమైంది నీకు ఓకే తను లవ్ అయినప్పుడు నేను లవ్ చేస్తున్నట్టు తన పాత్ర ఎందుకు తెలియాలి ఏంటి ఏంటి నీకొక విషయం చెప్పాలి చెప్పు హేయ్ ఎందుకు ఫేస్ కవర్ చేసుకున్నావు ఏదో తప్పు చేసావు అవును తప్పు చేశాను కానీ మీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు ఇండియా వెళ్తున్నావు అంతే కదా గుడ్ బై నందిని నందిని ప్రభా లవ్ చేస్తున్నావు కదా మరి చెప్పచ్చు కదే నన్ను లూజ్ అన్నాడే ప్రభా నేను లవ్ చేయట్లేదని నీతో డైరెక్ట్ గా అన్నాడా ఒకసారి ఆలోచించవే ప్రభా ఇండియా వెళ్లే ముందు నీ దగ్గరికి వచ్చాడంటే అది ఎంతో ఇంపార్టెంట్ అయితే గానీ రాడు కదా ఒకవేళ అది లవ్ మ్యాటరే కనుక అయ్యుంటే ఒకసారి వెళ్ళి మాట్లాడలేకపోతున్నానే నువ్వు మాట్లాడద్దు వెళ్ళి ప్రభా ముందు నుంచో తనకి ఫేస్ రీడింగ్ తెలుసుగా నీ మనసులో ఉన్న ప్రేమ విషయం తెలిసి నేను లవ్ చేయొచ్చు వెళ్ళు ప్రభాని ఇప్పుడు మిస్ లైఫ్ లో నీకు మళ్ళీ దొరకపోవచ్చు వెళ్ళు ఏదో చెప్పాలన్నా ఏంటది అది ఎలా చెప్పాలో Parvale, la Come on, Proba. Çepo. Na ko. Naku Ma... Na face reading te liti. వెరీ సారీ అందు నేను ప్రేమించిన అమ్మాయి నేను ఎవరో తెలియకుండా ఇచ్చిన గిఫ్ట్ తను నన్ను లవ్ చేస్తుందో లేదో నాకు తెలియదు తెలియకుండా ఈ గిఫ్ట్ నా దగ్గర ఎందుకు వేస్ట్ నువ్వు చాలా మంచి అమ్మాయి ఈ గిఫ్ట్ని దగ్గర ఉంచుకో ఫ్యూచర్లో ఎప్పుడన్నా ఎవరన్నా లవ్ చేస్తే వాళ్ళకి ఇచ్చుకో తీసుకున్నందు ఇది నీ దగ్గర ఉంటే తనని లవ్ చేస్తున్నట్టే బాయ్ ఎవరు

పా ఎందుక <Jungnet> తర్వాత ఏమైంది వస్తుంది సార్ నా నందిని నా కోసం వస్తుంది వస్తుంది నీ నందిని నీ కోసం తప్పకుండా వస్తుంది నేను నా కూతురికి నా సర్ది చెప్పుకుంటాను యు గో మై బాయ్ యుగో ఆ నందిని నువ్వు చిన్నప్పటి నుంచి చేయటం నిజం నందిని స్విట్జర్లాండ్ లో ఉంటావు నిజం నందిని ఇప్పుడు తెలుసుకోవడానికి ఇంటర్నెట్ నుంచి ఫోటోలు డౌన్లోడ్ చేసి జేబులో పెట్టుకుని స్విట్జర్లాండ్ వెళ్ళాం కదంతా మరి ఏం చేయమంటారా వాడు మీకు పాయింట్ బ్లాక్ లో కనబెట్టినా కూతురు చేసుకున్నా కూతురు చేసుకోండి మీకు విషయం తెలుసు పదిహేను సంవత్సరాల తర్వాత రేపే నేను నందిని చూడబోతున్నాను తను పది రోజులు మాత్రం ఇండియాలో ఉంటుందంట చెప్పాను అరే అప్పటికప్పుడు కథ ఎవరు అల్లాడం కదరా చిన్నప్పటి నుంచి నందిని మీద నాకున్న పిచ్చి ప్రేమని కథగా చెప్పాను డలి రేపు నుంచి మన రియల్ లవ్ స్టోరీ స్టార్ట్

സ്വിഡർലാ വിശ്വം കൂത്തു നന്ദി മാത്രം രാരേ